మేడం, నాకు పీరియడ్స్ ఇర్రెగ్యులర్గా వస్తున్నాయి మేడం. నాకు ఎట్లయినా ప్రెగ్నెన్సీ కావాలి మేడం.
అదే. అదే చూస్తున్నాను నా నెల ఎన్ని మంత్స్కి ఒకసారి వస్తుంది?
6 మంత్స్కి అలా వస్తుంది.
సో వెరీ ఇంపార్టెంట్ హిస్టరీ అండి. తను ఏంటంటే చిన్న ఏజే, 27 కదమ్మా నీకు?
అవును మేడం.
27లోనే నెలసరి ఇర్రెగ్యులర్ 6 6 మంత్స్. సో ఇక్కడ చూస్తే కొందరు చాలామంది పీసీఓఎస్ అని ఫెమిలానే ఇస్తున్నారు. ఎన్ని మంత్స్ వాడావమ్మా?
3 ఇయర్స్ వాడాను.
3 ఇయర్స్ ఫెమిలాన్ ఇస్తున్నారు. బట్ చూస్తే తనకి ఇంకొక ప్రాబ్లం, పాలిసిస్టిక్ ఓవరీ అంటే ఎగ్స్ ఎక్కువ ఉంటాయండి. తనకి POR, poor ovarian reserve, plus చిన్న వయసులోనే అండాశయం అని తగ్గిపోయింది ఎగ్స్ అమ్మ. మీది ప్రిమెచ్యూర్ ఒవేరియన్ ఫెయిల్యూర్ అనమాట. So end of the day ఒక బేబీ కావాలి కదా. ఈ ఇర్రెగ్యులర్ నెలసరి ఇలా 6 మంత్స్ ఉన్నప్పుడు తనకి హైపో ఈస్ట్రోజెనిక్ స్టేటస్, అంటే మెనోపాజ్ టైంలో ఎలా ఉంటుంది లేడీస్కి, హార్మోన్స్ అన్నీ తగ్గిపోతుంది కదా, చిన్న ఏజ్లోనే అలా అయింది, ప్రిమచ్యూర్ మెనోపాజ్ అంటాం. సో ఈ టైంలో ఫెమిలాన్ కింద ప్రెగ్నెన్సీ ఉన్నప్పుడు హెచ్ఆర్టీ ట్యాబ్లెట్స్ ఇవ్వాలి. ప్లస్ కాల్షియం చాలా ఇంపార్టెంట్ అమ్మా బోన్స్కి, అది నువ్వు తీసుకోవాలి. ఇప్పుడు నీకు అండాశయంలో ఎగ్సే లేవు కదా నాన్న, మనం ఫస్ట్ గర్భాశయం పెరగటానికి 3 మంత్స్ కోర్స్ ఇస్తాము, నీ ఎగ్ ట్రై చేస్తాం, లేదంటే మనం డోనార్ ఎగ్స్ తీసుకొని నీ యూట్రస్లో పెట్టాలమ్మా. ఇది కరెక్ట్ ట్రీట్మెంట్ నీకు. ఒక ఫస్ట్ పాప బాబు అయిపోని సెకండ్ మనం చూడొచ్చు. ఓకే.